ఆమనగల్ మున్సిపాలిటీకి సంబంధించి ఎన్నికల ప్రచారం ఇప్పటికీ ఊపందుకుంది. నిన్నటి వరకు బీజేపీ బీఆర్ఎస్ అనే కోణంలో ప్రచారం జరిగినప్పటికీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రతి వార్డుకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలు, సీనియర్ నేతలను ఇన్ఛార్జీలుగా వ్యవహరించిన నేపథ్యంలో, నియమించిన నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ప్రచారం అనేది నేటి ఉదయం నుంచి ఊపందుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆమనగల్లులో ముక్కొన్నపు పోటీ జరిగే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ తాము ఇచ్చినటువంటి హామీలు అమలు చేయడంతో పాటు ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి ఇప్పటికే లబ్ధిదారులకు మేలు చేస్తున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో సంక్షేమ పథకాలని ప్రజల్లోకి తీసుకువెళ్తూ ఇన్ఛార్జీలు ప్రధానంగా అభ్యర్థుల గెలుపు కోసం ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా 5వ వార్డులో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి తలకొండపల్లి మండల అధ్యక్షులు డోకూరి ప్రభాకర్ రెడ్డి అన్న గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే.
ప్రచారం అనేది ఏ విధంగా నడుస్తుందన్న? 5వ వార్డుకు సంబంధించి ఇన్ఛార్జిగా వ్యవహరించిన నేపథ్యంలో మీరు ఉదయం ఇప్పుడు ప్రచారం నిర్వహిస్తున్న నేపథ్యంలో ఆ జనం నుంచి ఈ స్పందన అనేది ఏ విధంగా ఉందన్న?
జనం స్పందన మీరు చూస్తుర్రు, ఉదయం కూడా వచ్చినట్టున్నారు, ఇప్పుడు కూడా వచ్చారు. చాలా బ్రహ్మాండంగా ఉండేది. ఆమనగల్ మున్సిపాలిటీలో 15 వార్డులలో ఈ 5వ వార్డే ఒగ్గు మహేష్ గారు, పెద్దలు మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో, అలాగే కల్వకుర్తి శాసనసభ్యులు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అలాగే మా ఎంపీ గారైనటువంటి మల్లు రవి గారి ఆధ్వర్యంలో నన్ను ఈ వార్డుకి ఇన్ఛార్జిగా వేసినారు. మాతో పాటు నా టీం కూడా బలంగా ఉంది. ఈ 5వ వార్డుకి ఒగ్గు మహేష్ గారిని తప్పకుండా వారి ఆశీర్వాదంతో కాంగ్రెస్ గవర్నమెంట్ ఇంతకుముందు చేయనటువంటి విధంగా కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు దాదాపు 67 కోట్ల నిధులిచ్చి ఈ మున్సిపాలిటీని మంచి మున్సిపాలిటీని చేయడానికి ఆయన కంకణబద్ధులై ఉన్నారు. ఇంకా ఈ మున్సిపాలిటీ వార్డుతో పాటు 15 వార్డులు కూడా గెలిచి కాంగ్రెస్ పార్టీకి బహుమతిగా ఇవ్వాలి. ఈ మున్సిపాలిటీని ఆదర్శ మున్సిపాలిటీగా చేస్తానని కూడా నారాయణ రెడ్డి గారు వీరికి ఆమనగల్ ప్రజలకి వాగ్దానం చేస్తున్నారు. ఎక్కడెక్కడైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు ఐడెంటిఫై కూడా ఇంకా చేసినాడు. ఇంకా చేయడానికి ఐడెంటిఫై చేసి ఆదర్శవంతమైన మున్సిపాలిటీ చేస్తానని కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు ఈ మహేష్ కూడా ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయి ఇప్పుడు అన్నీ తీసుకొని గెలిచిన తర్వాత ఈ ప్రజలకి, ఈ ఆమనగల్ ప్రజలకి కాంగ్రెస్ పార్టీ అన్ని విధాలా సహకరించి ఈ మున్సిపాలిటీ ఆదర్శమైన మున్సిపాలిటీ, అందులో భాగంగా 5వ వార్డు నేను తప్పకుండా ఈ మహేష్ను ఈ వార్డు నుంచి గెలిపించి కాంగ్రెస్ పార్టీకి బహుమతిగా ఇస్తాను.
ప్రస్తుతం నిర్వహిస్తున్న ప్రచారంలో అధికార కాంగ్రెస్ పార్టీ పైన బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్ష పార్టీ ఏదైతే ఉందో విమర్శలు చేయడం జరుగుతుంది. మా 10 ఏళ్ల కాలంలో మేము అనేక సంక్షేమ పథకాలు అమలు చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ 2.5 ఏళ్లు దాటుతున్న ఈ తరుణంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఏవి కూడా నెరవేర్చలేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీని ఖచ్చితంగా ఓడిస్తామనే కోణంలో వాళ్ళు ప్రచారం చేయడం జరుగుతుంది. దీన్ని మీరు ఏం సమాధానం చెప్తారన్న?
టిఆర్ఎస్ పార్టీ చేయలేదు కాబట్టి, వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు చేయలేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేయడానికి ఆస్కారం ఇచ్చి గెలిపించడం జరిగింది. ఇది ఫస్ట్ పాయింట్. మాకు ఇంకా రెండేండ్లు అయింది, రెండేండ్లు అయింది, ఇంకా మూడేండ్ల సమయం ఉన్నది. ఆర్థిక భారం ఉన్నా కూడా అవన్నీ చేస్తామని మన పెద్దలు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు, అలాగే పెద్దలు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు, అలాగే మల్లురవి గారు ఇక్కడ ఏదైతే మాట ఇచ్చిండ్రో ఈ కల్వకుర్తి దగ్గరనే కాబట్టి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నారు. దాన్ని ఆదర్శవంతమైనటువంటి మంచి మున్సిపాలిటీ చేయడానికి మీరు అన్నట్టు బీఆర్ఎస్లకు ఏం పని లేదు. వాళ్ళు చేస్తే మాకెందుకు ఇచ్చేటోళ్ళు, వాళ్ళకే ఇంకోసారి ఇచ్చేటోళ్ళు అవకాశం. వారికి చూస్తున్నారు. ఇక్కడే డబల్ బెడ్రూమ్లు ఇక్కడే 50 ఇండ్లు ఇచ్చినారు. ఇక్కడ 50 ఇందిరమ్మ ఇల్లు 50 ఇండ్లు ఇచ్చినారు. అవి కొంతమంది గృహప్రవేశం జరిగిపోయినా ఇళ్ళల్లో కూడా ఉన్నారు. ఇప్పుడు మేము తిరుగుతున్నాం. ఇప్పుడు వాళ్ళు చెప్తున్నారు, నాయన మాకు 50 ఇండ్లు ఇచ్చినాం, కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉన్నాం, ఓట్లేస్తామని. ఇది కాదు అభివృద్ధి. వాళ్ళు చేయలేదు కాబట్టి వాళ్ళు చేయనందుకు నోరు పెద్ద చేసి ఏదేదో వాగుతున్నారు. వారికి సరైన బుద్ధి చెప్పడానికి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కంకణ బదులే ఉన్నారు.
ఇది మున్సిపాలిటీకి సంబంధించి 5వ వార్డుకి సంబంధించి డోకూరు ప్రభాకర్ రెడ్డి ఈ వార్డుకు సంబంధించి ఇన్ఛార్జిగా కొనసాగుతున్న నేపథ్యంలో భారీ మొత్తంలో జన సమీకరణతో పాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, అభిమానులు, అదేవిధంగా యువజన సంఘాలకు సంబంధించిన నాయకులు కావచ్చు, మహిళలు కావచ్చు, భారీ మొత్తంలో తరలి వస్తున్న ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా మున్సిపాలిటీలో విజయ పరంపర ఖచ్చితంగా మోగిస్తాం. ఖచ్చితంగా ఎమ్మెల్యేకు, ఎంపీకి, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వార్డు నుంచి 5వ వార్డు నుంచి గెలిపించి ఖచ్చితంగా వాళ్ళకి బహుమతికి ఇవ్వడం జరుగుతుందంటూ డోకూరు ప్రభాకర్ రెడ్డి గారు విశ్వాసం వ్యక్తం చేయడం జరుగుతుంది. మాట్లాడు.